సో hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు పంతొమ్మిది తారీఖు ఐదు నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్తాం. కువైట్ విషయానికి వెళ్తే జిలీబ్లో జిలీబ్లో మద్యం తయారు చేస్తున్న ఒక ఫ్యాక్టరీని అధికారులు సీజ్ చేశారు. అక్కడ కొందరిని అరెస్ట్ చేశారు. మా ఈ కల్తీ మద్యాన్ని కూడా డిస్ట్రాయ్ చేశారు. అయితే ఈ కల్తీ మద్యం తాగడం వల్ల కొందరు చాలామంది పేగులు పేగులు పాడైపోయిన సమస్యలతో కూడా ఇబ్బంది పడుతున్నారు. సో నెక్స్ట్ ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ complaint చేయొచ్చు ఏదైనా సమస్య ఉంటే కనుక. తర్వాత డొమెస్టిక్ వర్కర్స్ యొక్క డొమెస్టిక్ రిక్రూట్మెంట్ ఏజెన్సీ యొక్క యూనియన్ ఉంటుంది కదా, యూనియన్ వారు ఫిలిప్పీన్ యొక్క మంత్రిత్వ శాఖతో భేటీ అయ్యి ఒక ఒప్పందం రాజీ రాజీ ఒప్పందం కుదుర్చుకున్నారనమాట. ఈ ఒప్పందం వల్ల ఇప్పుడు మనీలా మనీలా నుండి ఫిలిపినో వర్కర్స్ మనకి ఇప్పుడు కువైట్కి డొమెస్టిక్ వర్కర్స్గా రాబోతున్నారు. ఇటు you Ethiopia వాళ్ళతో కూడా అగ్రిమెంట్ అయ్యింది, ఇటు ఫిలిపినో వాళ్ళతో అగ్రిమెంట్ అయింది. ఇప్పుడు భారీగా ఫిలిప్పీన్స్ అండ్ ఇథియోపియా వాళ్ళు రానున్నారు. ఓకే, తర్వాత కువైట్లో వీసాలు అన్నీ ఒరిజినల్ కాదు, ఫేక్ వీసాలు కూడా వస్తున్నాయి, జాగ్రత్త ఉండండి. ఓకే, నెక్స్ట్ ఇరవై ఐదు కేజీల నార్కోటిక్ డ్రగ్స్ని ఒక యూరోప్ నుండి వస్తున్న ఒక వ్యక్తి దగ్గర లగేజ్లో కనుగొన్నారు అధికారులు, అది సీజ్ చేశారనమాట. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్తే సౌదీ విషయానికి వెళ్తే ఈ సంవత్సరం ఇంటర్నెట్ యొక్క యూసేజ్ సౌదీలో సౌదీలో ఉన్న జనాభాలో తొంభై తొమ్మిది పర్సెంటేజ్ ఇంటర్నెట్ వాడుతున్నారంట. సౌదీలో ఉన్న దేశ జనాభాలో తొంభై తొమ్మిది పర్సెంటేజ్ ఇంటర్నెట్ యూజ్ చేస్తున్నారు. ఇందులో సెవెన్ అవర్స్ సగటు వ్యక్తి ఏడు గంటలు ఆన్లైన్లో ఉంటున్నాడంట రోజుకి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే హైయెస్ట్ వాల్యూము ఇంటర్నెట్లో మొబైల్ మొబైల్ ఫోన్స్ ద్వారా అవుతుంది. అది యాపిల్ ఫోన్స్లో థర్టీ ఎయిట్ పర్సెంటేజ్ అయితే ఆండ్రాయిడ్ ఫోన్స్లో మిగిలినంత ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉపయోగిస్తున్నారు. సిస్టమ్స్ కొన్ని, ఆండ్రాయిడ్ ఫోన్స్ కొన్ని. నెక్స్ట్ ఈ ఫాస్ట్ వరల్డ్లో ఫాస్టెస్ట్ ఇంటర్నెట్ కలిగిన దేశాలు సౌదీ కూడా ఒకటి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే యావరేజ్గా ప్రతి వ్యక్తి సౌదీలో నెలకి నలభై నాలుగు జీబీ వాడుతున్నారంట. So next TikTok, YouTube TikTok YouTube కూడా అధికంగా చూస్తున్నారు సౌదీలో. నెక్స్ట్ ఒక ఫ్రెంచ్ వ్యక్తి పదమూడు దేశాలు నడుచుకుంటూ హజ్కి రాబోతున్నాడు. ఆల్రెడీ ఖతర్ ఖతర్ క్రాస్ అయ్యాడు, త్వరలో సౌదీకి వస్తాడు అనమాట. So Al Rashid company Al Rashid company ఉందా సౌదీలో? ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తున్న కొంత తెలియచేయండి, కొంత మిత్రులు జాబ్స్ వచ్చాయండి. ఓకే, తర్వాత king Salman bin Abdul Aziz గారు జాయింట్ పెయిన్తో జాయింట్ పెయిన్తో ఇబ్బంది పడుతూ మెడికల్ టెస్టులు చేసుకుంటున్నారు. సో నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్తాం. యుఏ విషయానికి వెళ్తే వర్షాల వల్ల క్లోజ్ అయిన మెట్రో స్టేషన్స్ ఒక మూడు మెట్రో స్టేషన్స్ మళ్ళీ రీఓపెన్ అవుతున్నాయి ఇప్పుడు. నెక్స్ట్ దుబాయ్లో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఎల్లో అలర్ట్ ఇదేంటంటే సీ కొంచెం రఫ్గా ఉంటుంది, గాలులు వేస్తాయని చెప్పి దుబాయ్లో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. సముద్రం సైడ్ వెళ్ళే మిత్రులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత స్కూల్ బస్సెస్ నడిపే డ్రైవర్స్ అందరూ కూడా డిసిప్లైన్గా డ్రైవ్ చేయాలని చెప్పి ఒక క్యాంపెయిన్ లాంచ్ చేశారు. వాళ్ళకి మరింత శిక్షణ కూడా అందిస్తున్నారు.
వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్ కోస్టల్ లైన్లో షార్క్ చేపలు కనపడుతున్నాయంట. సో అటువైపు వెళ్ళేవారు జాగ్రత్తలు పాటించాలని చెప్పి అధికారులు తెలియజేశారు. షార్క్ చేపలండి నమిలేస్తాయి దొరికితే. సో నెక్స్ట్ వామన్ నుండి ఆ ఎక్స్పోర్ట్స్ యొక్క trading business one point six hundred ninety three billion riyal billion riyal trading జరుగుతుందంట వామన్ నుండి. సో ఆర్ఓపి అధికారులు ఇప్పుడు వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వన్ ఇయర్ కంటే వన్ ఇయర్ కంటే ఎక్కువగా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. సో నెక్స్ట్ ఇద్దరు సిటిజన్స్ అరెస్ట్ చేశారు. ఇద్దరు వామన్ సిటిజన్స్, వీళ్ళంటే దొంగతనం, ఇళ్లలో దొంగతనం కేసులో ఇద్దరు సిటిజన్స్ని అరెస్ట్ చేశారు. బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే జెర్డబ్ ఏరియాలో అగ్ని ప్రమాదం జరిగింది ఒక బిల్డింగ్లో అనమాట. కాకపోతే ఎవరూ గాయపడలేదు. నెక్స్ట్ సౌత్ బతినాలో కూడా అగ్ని ప్రమాదం జరిగింది. సివిల్ డిఫెన్స్ అధికారులు పదహారు మందిని రెస్క్యూ చేసి కాపాడారు. సో నెక్స్ట్ కొందరు పాకిస్తానీ వాళ్ళని ఒక గ్రూప్ని అరెస్ట్ చేశారండి. అయితే వీళ్ళు ఏంటంటే బెహ్రానీ ఇళ్లలో దొంగతనం చేస్తారు. అందులో ఒక గ్రూప్ లీడర్ లీడర్కి ఐదు సంవత్సరాల జైలు శిక్ష, తర్వాత డిపోర్ట్ కూడా అనౌన్స్ చేశారు. సో ముప్పై మూడవ జీసీసీ సమ్మిట్ ముప్పై మూడవ జీసీసీ సమ్మిట్ బెహ్రెయిన్లో విజయవంతంగా జరిగింది. సో వృద్ధుల్ని వృద్ధుల్ని అవమానించిన నలుగురు యువకులకి జైలు శిక్ష విధించారు. అంటే ముసలాతను అనమాట. సో అతనితో ఎటకారమాడి అవమానించారు అతన్ని. అది ఇరవై సంవత్సరాల కుర్రోళ్ళు, వాళ్ళు అరెస్ట్ చేశారు. ఖత్తర్ విషయానికి వెళ్దాం. ఖత్తర్ విషయానికి వెళ్తే వాతావరణ శాఖ వారు తెలియజేశారు. సో పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో గాలులు వీస్తాయి గాలులు వీస్తాయి అది క్లైమేట్లో కూడా మార్పులు వస్తున్నాయని చెప్పి తెలియజేశారు. సో అది క్లైమేట్ అంటే హాట్ క్లైమేట్, వేడిగా ఉంటుందని తెలియజేశారు. So next unknown international calls, local calls కాదు, ఖతర్ లోకల్ కాల్స్ కాదు, ఇంటర్నేషనల్ కాల్స్ ఏమైనా మీకు తెలియని కాల్స్ వాళ్ళు ఎవరైనా చేస్తే జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేశారు. సో ఆన్లైన్ ఫ్రాడ్ జరుగుతుందంట. తర్వాత ఎంఓఐ ఖతర్ వారు డ్రిల్ చేస్తున్నారు. డ్రిల్ ఏంటంటే మెట్రోలో ఏదైనా యాక్సిడెంట్ అయితే ఆ టైంలో ఏ విధంగా స్పందించాలి, అవుట్ సైడ్ ఏదైనా యాక్సిడెంట్ అయితే ఏ విధంగా స్పందించాలని చెప్పి ఎంఓఐ వారు ఒక డ్రిల్ చేస్తున్నారు. సో తర్వాత ఖత్తర్ ఫ్యూచర్లో బిజినెస్ హబ్గా మారబోతుంది. ఎందుకంటే బిజినెస్ హబ్ ఎందుకంటే రాబోయే రోజుల్లో వరల్డ్ కప్లు మరింత జరుగుతున్నాయి కదండి, బోల్డ్ అంత బిజినెస్ అవకాశాలు ఉంటుంది. ఈ విదేశీయులందరూ ఈ గల్ఫ్ దేశాల్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. మన దేశంలో కూడా ఇన్వెస్ట్ చేస్తే మన వాళ్ళకి జాబులు పెరుగుతాయి. అంత అంత గల్ఫ్ వైపు మొగ్గు చూపుతున్నారు. సో తర్వాత ఒక మిత్రుడు కామెంట్ పెట్టారండి, రెండు వేల ఇరవై మూడులో ఇజ్రాయెల్తో మోడీ గారు ఒప్పందం చేసుకున్నారు. అప్పుడు ఉద్యోగాలు చాలామంది వెళ్ళారు. ఇప్పుడు ఇజ్రాయెల్కి వీసా వస్తుంది కానీ వెళ్ళడానికి చాలా టైం పట్టేస్తుంది. సో ప్రాబ్లం ఏంటి, చాలామంది వెళ్ళట్లేదు అని చెప్పి. బ్రదర్, ఇప్పుడు ఇజ్రాయెల్ వేరే దేశాల మీద యుద్ధం చేస్తుంది కాబట్టి ఇండియన్ గవర్నమెంట్ అఫీషియల్గా అనౌన్స్ చేసినటువంటి ఫ్లైట్లను కూడా, అటు వెళ్ళే ఫ్లైట్లను కూడా ఆఫ్లో పెట్టేసింది. సో జాబ్స్ కూడా వెళ్ళే అవకాశం కూడా లేదు. ఫ్లైట్స్ లేవంటే వెళ్ళే అవకాశం లేదు కాబట్టి, సో అక్కడ యుద్ధ యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి యుద్ధ వాతావరణంలో మన వాళ్ళు వెళ్తే మన వాళ్ళు తిరిగి మళ్ళీ వాళ్ళే తీసుకురావాలి, గవర్నమెంట్ ఖర్చు కూడా. సో ఆల్రెడీ కిర్గిస్తాన్లో ఎక్కడో గొడవలు చేస్తున్నారు, భారతీయుల్ని టార్గెట్ చేసిన గొడవలు చేస్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ ఎంబసీ వాళ్ళు అప్రమత్తంగా చూసుకుంటున్నారు కాబట్టి సరిపోయింది అక్కడ. సో ఇలాంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం ప్రాబ్లం వచ్చిందనమాట. అయితే గతంలో స్టార్టింగ్లో మోడీ గారు ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు చాలామంది ఇజ్రాయెల్ వెళ్ళారు. వాళ్ళు లేబర్స్ కూడా, లేబర్ పని చేసే వాళ్ళే లక్ష యాభై వేలు సంపాదించేవారు. నాకు ఫోన్ చేసి చెప్పేవారు చాలామంది, వీడియో కాల్లో చూపించేవారు, పొలంలో పని చేస్తున్నాను లక్ష రూపాయల పైన జీతం వస్తుందని చెప్పి. సో ఇది సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.